నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం చూసుకుంటే అమెరికా భారతదేశం పైన 25% టారిఫ్లు, ట్యాక్స్లు అయితే విధించడం జరిగింది. అలాగే దీనిపైన భారత ప్రధానమంత్రి Narendra Modi గారు సంచలన ప్రకటన చేయడం జరిగింది. మేడిన్ ఇండియా వస్తువులే భారతీయులు కొనడం మరియు అమ్మడం చేయాలని పిలుపునిచ్చారు. పెళ్లిళ్ళ సీజన్, దీపావళి పండుగ, వినాయక చవితి వంటి పండుగలు ముందు ముందు ఉన్నాయని చెప్పేసి, దసరా కావచ్చు, అవన్నీ కావచ్చు, వాటికి స్వదేశీ వస్తువులనే, మేడిన్ ఇండియా వస్తువులనే కొనుగోలు చేయాలని చెప్పి ఆయన పిలుపునిచ్చారు. యూపీలోని వారణాసిలో ఆయన సభలో మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది. జాతిపిత మహాత్మా గాంధీకి నివాళిగా స్వదేశీ ఉత్పత్తులను ప్రోత్సహించాలని కోరారు. భారతదేశ సంపదను విదేశాలకు వెళ్ళనివ్వద్దని, దేశానికి నిజమైన సేవ అంటే ఇదేనని చెప్పి ఆయన పేర్కొనడం జరిగింది. కాబట్టి ఇండియాలో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో మేడిన్ ఇండియా వస్తువులను కొనుగోలు చేసేందుకు ప్రయత్నం చేయండి. అలాగే మనకు దగ్గరలో చూసుకుంటే వరలక్ష్మి వ్రతం ఉంది, అలాగే వినాయక చవితి ఉంది, దసరా ఉంది, దీపావళి, ఇలా పండగలు ఒకదాని మీద ఒకటి వస్తూ ఉంటాయి. కాబట్టి ఒకదాని తర్వాత ఒకటి క్రిస్మస్ కానీ లేకపోతే ముస్లిం సోదరులకు సంబంధించిన పండుగలు ఏ వచ్చినా సరే కానీ మేడిన్ ఇండియా వస్తువులు కొనుగోలు చేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.